అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానరసేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడ నుంచి అండి వానర సేన హిందూ ఆర్గనైజేషన్ అండి మీరు సార్ సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు చూస్తే నాకు మీరు దేవుడు కాని తీస్తే అంటే అతను ఏమో అమ్మాయి గాని తీసుకుందని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులను కించపరచడం అది చిరంజీవి గారు బాబాగారు బాగున్నారా చేశారు ఏది సరే అండి ఏదో తప్ప చేసారని మీరు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అది తప్పని చెప్పలేదు అందుకే చేశాం చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో ఏ ఎన్ని సంవత్సరాల క్రితం దాన్ని మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏం వచ్చింది సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిరు సో మీరు రిపీట్ చేస్తారండి మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సరే ఆయన ఏం చేసినా ఇష్టం అంటే తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సినిమా సార్ సినిమాల గురించి నేనే సమాజాన్ని కించపరిచే విధంగా అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాము అందుకే అమ్మాయి కనిపిస్తుంది అని ఎలా మీరు శివున్ దాంట్లో అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణాలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులం కించపరచుకుంటే మీరు స్క్రిప్ట్లు మీరు అంటే సమాజాన్ని ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళు అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను క్రిప్లలో మీరు ఈ రకంగా కించపరచు చేయడం ఎంతవరకు ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది సుధీర్ గాని రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు వినండి రెడ్డి గారు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ నేను లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము అసకిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది కరెక్ట్ ఏమో అండ్ అమ్మాయిని మనం అమ్మవారు అంటే తెలియదు నాకు తెలుసు అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపడచ్చు స్క్రిప్ట్లు చేయడము హిందువుల పైన మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగింది అని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు ఎట్లా మాట్లాడుతున్నారు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు

తప్పేముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము మీరు నంబర్ నాది ఏడు నుంచి తీసుకున్నారో అక్కడి నుంచి నాకు సుదీర్ఘి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాము తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ అంటే అన్ని ఇచ్చపడుచు పోస్టులు పెడతాము మాకు ఓరన్నా తీసుకొని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు ఏం తోడు కాదండి మీరు మీరు చేయడమే తప్ప చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు రవి గారు సినిమాలు చూసుకుంటే కూర్చోమండి మాకేం లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు మీరు రకంగా చేయడం ఎంతవరకు ప్రశ్నిస్తాను డన్ సార్ నేను ఒకటే ఫైనల్ గా ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు ఏమన్నా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే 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 నేను ఏమంటున్నా అంటే హిందువులు మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ అంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ ఇప్పుడు ఇందాకనే భారతీయుడిని అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతూ ప్రతి హిందువు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమి అనలేదని నేను ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందూ ఏమని మా దెబ్బ దెబ్బతిన్నీ రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్

మీ పరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటది తప్పకుండా డాన్సర్ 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 అందరికీ నమస్కారం అండి రీసెంట్ గా నేను అండ్ ఇంకొంతమంది ఆర్టిస్ట్ ఆర్టిస్టు ఒక ప్రోగ్రామ్ సూపర్ సీరియల్ ఛాంపియన్‌షిప్ అనే ప్రోగ్రామ్ లో ఒక స్పూఫ్ చేశాము ఇది ఇంటెన్షనల్ గా ఎవర్నో హర్ట్ చేద్దాం మోస్ట్ ఇంపార్టెంట్లీ హిందూస్ ని హర్ట్ చేద్దాం వాళ్ళ సెంటిమెంట్స్ ని హర్ట్ చేద్దాం అని చేయలేదు ఇదేదో స్కిట్ కాదు ఒక రైటర్ ని పెట్టుకుని రాపిచ్చి చేసిన స్కిట్ కాదు ఇది ఒక సినిమా స్పూఫ్ ఆ సినిమా సీన్ ని ఆన్ స్టేజ్ మేము ప్రదర్శించాము అండ్ దీనివల్ల చాలా మంది హిందూస్ హర్ట్ అయ్యారు అని తెలిసింది చాలా కాల్స్ వస్తున్నాయి అలా చేయడం తప్పు అది ఇది అని బట్ యా ఇంకోసారి ఇలాంటివి చేయకుండా జాగ్రత్తగా ఉంటామండి జై శ్రీరామ్ జై హింద్ అందరికి నమస్కారం నేను మీ యాంకర్ రవి గత రెండు రోజులుగా న్యూస్లో కొత్త కాంట్రవర్సీ వీడు మార్చేసుకున్నాడు వీడు మారిపోయాడు అది ఇది అని ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఫాలో అయ్యేవాడిని హనుమాన్ చాలీసా చదివేవాడిని పొద్దున్న లేస్తే రాత్రి వరకు మనసులో ఓం నమస్ శివాయ్ అనుకునేవాడిని అఫ్కోర్స్ భారతీయుడిని హిందూని సో నాకు కూడా అంతే నా మతం అంటే అంతే ఇష్టం మతం కోసం నేను కూడా ఫైట్ చేసేవాడిని అయితే బేసికల్ గా ఏం జరిగిందో చాలా మంది తెలియదు ఎందుకంటే యూట్యూబ్ లో మేము చేసింది లేదు చాలా మంది హర్ట్ అయ్యారని డిలీట్ చేశాం కానీ సోషల్ మీడియాలో నా నెంబర్ నా కోఆక్టర్ నంబర్ పెట్టేసి వీళ్ళు హిందూ మతాన్ని హర్ట్ చేశారు అని చెప్పేసి స్టార్ట్ చేయగానే మా కాల్స్ రకరకాలుగా వచ్చినాయి అందులో ఒక కాల్ రికార్డింగ్ బయట వాళ్ళు రిలీజ్ చేసింది బేసికల్ గా నందీశ్వర్ండి స్టేజ్ మీద పెట్టుకుని సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ జీ తెలుగులో నందీశ్వర్ండి స్టేజ్ మీద పెట్టి మేము నిష్టగా చెప్పులు విప్పేసి చేసిన స్పూఫ్ అది అంటే వీళ్ళని హర్ట్ చేయాలి అని రాసిన స్కిట్ కాదు ఉన్న సినిమా సీన్ ని మేము అక్కడ ఎనాక్ట్ చేయడం జరిగింది అక్కడ చాలా మంది హర్ట్ అయ్యారు హర్ట్ అయిన దానికి నేను ఇంకోసారి అంటే వీడియో కూడా రిలీజ్ చేశాను ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను చేసింది ఏమి లేదు నేను మాట్లాడింది హిందూ మతాన్ని హిందూ దేవుణ్ణి అన్నది నా నోటి నుంచి ఏమీ లేదు ఎప్పుడు అనను మీరు నన్ను పదిహేను సంవత్సరాలుగా చూస్తున్నారు నేనేంటో మీకు కొంచెం బాగా తెలియకపోయినా కొంచెం తెలుసు ఇలా నేను ఎప్పుడూ నా ఆలోచనలు నా నోట్ నుంచి రావు ఎందుకంటే నా మతాన్ని నేను ప్రేమిస్తా నా దేశాన్ని కూడా అంతే గట్టిగా ప్రేమిస్తా సో ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళు వ్యూస్ కోసం రకరకాల తమ్ వాడుతున్నారు దయచేసి నమ్మకండి దయచేసి నమ్మకండి ప్లీజ్ ఏంటో మీకు బాగా తెలుసు అండ్ ఇలాంటివి ఫ్యూచర్లో జరగకుండా నేను జాగ్రత్త పడతాను రైట్ జై శ్రీరామ్ రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానర్ సేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి రాష్ట్రీయ వానరసేనని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులను అం కించపరచడం అది చిరంజీవి సార్ బావగారు బాగున్నారా చేశారు ఏది సరే అండి వాళ్ళు ఏదో తప్పు చేసే అట్లా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అది తప్పని చెప్పలేదు అందుకే చేసాం చిరంజీవి గారు చేశారు కదా అని మేము చేసాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసాం ఏ ఎన్ని సంవత్సరాల క్రితం దాన్ని మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏం వచ్చింది సరే ఒక ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిరు సో మీరు రిపీట్ చేస్తారండి మీరు కూడా చదువుకున్న కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్ ఆయన ఏం చేసినా తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పండి మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమా గురించి నేనే సమాజాన్ని కించపర్చే విధంగా స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాము అందుకెళ్ళి అమ్మాయి కనిపిస్తుంది అని ఇలా అంటారండి మీరు శివును దాంట్లోకి వెళ్ళి అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మద్దలు వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామి అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్ చేయొచ్చు అంటే సమాజానికి ఇక్కడ నేను అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది మీరు రావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్ ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళని అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను కానీ స్క్రిప్ట్ లలో మీరు ఈ రకంగా కించపరుస్తు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది సుధీర్ గారి రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏనండి రెడ్డి గారు ఏనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది తెలియదు అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులం కించపడచ్చు స్క్రిప్ట్లు చేయడము హిందూల పైన మీరు యాజ్ హిందూగా ఉండి మీరు రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతున్నారండి నాకు అర్థం మరి నాకు తప్పని చెప్పండి సార్ అది తప్పండి చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారిది మేమన్నా మర్యాదతో మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం మేము చేసింది ఇప్పుడు మీరు పెట్టి తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మన తప్పు ఏముందా చెప్పారా అట్లా కదా ఇప్పుడు ఇంతమంది హిందువులు చూసే కదా మీ షోలు ఏమంటే రవి గారు హిందూ సమాజం మొత్తం చూస్తేనే కదా మీరు స్టేజ్ తప్పు జరిగినప్పుడు హిందూ సమాజానికి క్షమాపణ అయిపోయిన తప్పు ఏముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము

మాకు ఓరన్నా తీసుకొని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు పోస్ట్ మీరు మాట్లాడితే ఏం సార్ మీరు మీరు చేయడమే తప్పలేదు మీరు చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు సినిమాలు చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు ప్రశ్ని డన్ సార్ నేను ఒకటే ఫైనల్ గా ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు ఏమైనా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే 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 నేను ఏమంటున్నా అంటే హిందువులు మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ సాయి అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు సమాపనం చెప్పనంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నాకు సమాధానం సార్ ఇప్పుడు ఇందాకనే భారతీయుణ్ణి అల్లాకి పూజిస్తా శివుని పూజిస్తా పూజించుకోండి ఇతర ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతూ ప్రతి హిందువు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమీ అనలేదని నేను ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందువు మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్

ఎవరు చేసిరారు ఎవరు చేసినా హిందూ సమాజానికి కించపడితే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పవచ్చు కదా అక్క అయితే చెప్తాం కాబట్టి మీరు తప్పు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీ చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా నమస్కారం అండి రీసెంట్ గా నేను అండ్ ఇంకొంతమంది ఆర్టిస్ట్ తో ఒక ప్రోగ్రామ్ సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ అనే ప్రోగ్రామ్ లో ఒక స్పూఫ్ చేశాము ఇది ఇంటెన్షనల్ గా ఎవరు హర్ట్ చేద్దాం మోస్ట్ ఇంపార్టెంట్లీ హిందూస్ ని హర్ట్ చేద్దాం వాళ్ళ సెంటిమెంట్స్ ని హర్ట్ చేద్దాం అని చేయలేదు ఇది ఏదో స్కిట్ కాదు ఒక రైటర్ ని పెట్టుకుని రాపిచ్చి చేసిన స్కిట్ కాదు ఇది ఒక సినిమా స్పూఫ్ ఆ సినిమా సీన్ ని ఆన్ స్టేజ్ మేము ప్రదర్శించాము అండ్ దీనివల్ల చాలా మంది హిందూస్ హర్ట్ అయ్యారు అని తెలిసింది చాలా కాల్స్ వస్తున్నాయి అలా చేయడం తప్పు అది ఇది అని బట్ యా ఇంకోసారి ఇలాంటివి చేయకుండా జాగ్రత్తగా ఉంటామండి జై శ్రీరామ్ జై హింద్ అందరి నమస్కారం నేను మీ యాంకర్ రవి గత రెండు రోజులుగా న్యూస్లో కొత్త కాంట్రవర్సీ వీడు మార్చేసుకున్నాడు వీడు మారిపోయాడు అది ఇది అని ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఫాలో అయ్యేవాడిని హనుమాన్ చాలీసా చదివేవాడిని పొద్దున్న లేస్తే రాత్రి వరకు మనసులో ఓం నమస్ శివాయ అనుకునేవాడిని అఫ్ కోర్స్ భారతీయుడిని హిందూని సో నాకు కూడా అంతే నా మతం అంటే అంతే ఇష్టం మతం కోసం నేను కూడా ఫైట్ చేసేవాడిని అయితే బేసికల్గా ఏం జరిగిందో చాలా మందికి తెలియదు ఎందుకంటే యూట్యూబ్లో మేము చేసింది లేదు చాలా మంది హర్ట్ అయ్యారని డిలీట్ చేశాం కానీ సోషల్ మీడియాలో నా నెంబర్ నా కోఆక్టర్ నంబర్ పెట్టేసి వీళ్ళు హిందూ మతాన్ని హర్ట్ చేశారు అని చెప్పేసి స్టార్ట్ చేయగానే మా కాల్స్ రకరకాలుగా వచ్చినాయి అందులో ఒక కాల్ రికార్డింగే బయట వాళ్ళు రిలీజ్ చేసింది బేసికల్గా గా నందీశ్వరుడి స్టేజ్ మీద పెట్టుకుని సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ జీ తెలుగులో నందీశ్వరుణ్ణి స్టేజ్ మీద పెట్టి మేము నిష్టగా చొప్పులు విప్పేసి చేసిన స్పూఫ్ అని అంటే వీళ్ళని హర్ట్ చేయాలి అని రాసిన స్కిట్ కాదు ఉన్న సినిమా సీన్ ని మేము అక్కడ ఎనాక్ట్ చేయడం జరిగింది అక్కడ చాలా మంది హర్ట్ అయ్యారు హర్ట్ అయిన దానికి నేను ఇంకోసారి అంటే వీడియో కూడా రిలీజ్ చేశాను ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటామని చేసింది ఏమీ లేదు నేను మాట్లాడింది హిందూ మతాన్ని హిందూ దేవుణ్ణి అన్నది నా నోటు నుంచి ఏమీ లేదు ఎప్పుడు అనను మీరు నన్ను పదిహేను సంవత్సరాలుగా చూస్తున్నారు నేనేంటో మీకు కొంచెం బాగా తెలియకపోయినా కొంచెం తెలుసు ఇలా నేను ఎప్పుడూ నా ఆలోచనలు నా నోటు నుంచి రావు ఎందుకంటే నా మతాన్ని నేను ప్రేమిస్తా నా దేశాన్ని కూడా అంతే గట్టిగా ప్రేమిస్తా సో ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళు వ్యూస్ కోసం రకరకాల తమ్ వాడుతున్నారు దయచేసి నమ్మకండి దయచేసి నమ్మకండి ప్లీజ్ ఏంటో మీకు బాగా తెలుసు అండ్ ఇలాంటివి ఫ్యూచర్ లో జరగకుండా నేను జాగ్రత్త పడతాను రైట్ జై శ్రీరామ్ రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవరెడ్డి రెడ్డి అండి రాష్ట్రీయ వానరసేన మాట్లాడుతున్నాను నేను కేశవర్ రెడ్డి ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ హిందూ ఆర్గనైజేషన్ అండి మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా చూస్తే దేవుడు కనిపిస్తే అంటే అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులు కించపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారా చేశారు సరే వాళ్ళే తప్ప చేశారు అని మీరు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏదండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారు చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసిన ఎన్ని సంవత్సరాల కితందండి మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో సో మీరు రిపీట్ చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా అంటే మాకు ఆయన ఇష్టం సార్ మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పండి మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సినిమా సార్ సినిమా గురించి నేను నేనే సమాజాన్ని కించపరచే విధంగా చేస్తురని అడుగుతున్నాను ఏం చేస్తున్నాడు సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేసాము అమ్మాయి కనిపిస్తుంది అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుణ్ణి చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వ్యవధిని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటే మీరు స్క్రిప్ట్లు చేయవచ్చు మీరు అంటే సమాజానికి శిక్షపడని ఇక్కడ నేను అడిగింది ఎక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసి